రేపు 28వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, నువ్వు ఎట్లా తిరుపతి వెళ్తావు? తిరుపతికి ఎట్లా వెళ్తావు? నువ్వు సంతకం పెట్టి వెళ్తావా? అన్య మతానికి సంబంధించినటువంటి నువ్వు, ఈ క్రిస్టియన్ మతంలో ఉన్నటువంటి నువ్వు ఎట్లా వెళ్ళగలుగుతావు? అక్కడ నువ్వు సంతకం పెట్టి పర్మిషన్ తీసుకుంటావా? నేను తిరుపతి ఈఓ గారిని అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా పర్మిషన్ ఇస్తున్నారు తిరుపతి దేవస్థానం సందర్శించడం కోసం? ఇవ్వకూడదు కదా, గతంలో మీరు పెట్టినటువంటి రూలే కదా. అప్పుడంటే ముఖ్యమంత్రిగా ఉండాడు కాబట్టి, ఈ రాష్ట్రానికి అధిపతి కాబట్టి రాజ్యాంగబద్ధంగా సంక్రమించినట్టు అధికారాలతో నువ్వు బుల్డోజ్ చేసి చట్టాలని నువ్వు వెళ్ళావు. ఇప్పుడు నీకెట్టా పర్మిషన్ ఇస్తారు? నేను అడుగుతా ఉన్నాను, నీకు పర్మిషన్ ఇవ్వకూడదు. ఇస్తే అక్కడ ప్రజలంతా కూడా తిరగబడతారు. రేపు చట్టం ఏం చేస్తుందో, తన పని తాను చేసుకెళ్తుందో, లేకపోతే పర్మిషన్ ఇస్తుందో ఇవ్వదో జనమంతా కూడా వేచి చూడాలా. ఈ యొక్క కల్తీ లడ్డు యొక్క కార్యక్రమంతో జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది, ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే. అదేవిధంగా రేపు రాబోయేటువంటి 28వ తారీఖున అన్ని గుళ్ళ దగ్గర ప్రార్థనలు చేయమని అడుగుతా ఉన్నాడు, దేవుళ్ళు మొక్కమని అడుగుతా ఉన్నాడు వాళ్ళ కార్యకర్తల్ని. ఇది అట్టర్ ఫ్లాప్ కార్యక్రమం 28వ తారీఖున. ఇది అసలు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో జరగదు. ప్రజలందరూ కూడా తిరగబడతారు, హిందువులంతా కూడా గుళ్ళ దగ్గర. నేను ఒకటే పిలిపిస్తా ఉన్నాను, ఈ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని తరిమి తరిమి రాజకీయంగా తరిమి పరిగెత్తించండి, గుళ్ళ దగ్గరికి రానికుండా చేయండి. ఈ రాష్ట్రంలో ఈ యొక్క కుల మత ప్రాతిపదిక జరుగుతున్నటువంటి రాజకీయ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి పావులు ఆయనకు ఆయనే భజన చేసుకుంటా ఇవాళ బ్లూ మీడియాలో సాక్షి వాళ్ళ కరపత్రంలో రాసుకున్నాడు. అబ్బో దీనివల్ల ప్రక్షాళన జరిగిపోద్ది, 28వ తారీఖు కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాడు, అతను ఊహ్యంలో భాగంగా ఎమర్జీ కాబోతా ఉన్నాడు, రాజకీయాల్లో ముందుకు అడుగులు శరవేగంగా వేస్తూ ఉన్నాడని కోతలు కోస్తా ఉన్నారు, డంబాచారాలు కొడుతున్నారు, ఊదరు కొడుతున్నారు, ఆగమాగం చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని. తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు. 28వ తారీఖున నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉండండి. అందరూ ప్రజలందరూ కూడా, హిందువులంతా కూడా ఈ రాష్ట్రం నుంచి మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంది. చివరికి ఆ పార్టీలో మీరే మిగులుతారు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు మిగులుతారు. పార్టీ భూస్థాపితం అయిపోద్దని కూడా ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి గారితోనే పెట్టుకున్నావు, నువ్వు అయిపోయినట్టే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, ఇక్కడ ముఖ్యంగా లడ్డూ కల్తీ విషయం మీద ప్రధాని మోడీ గారికి కూడా లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కల్తీ నెయ్యిలో జరగలేదు, ఆవు తిన్న మేతలో జరిగిందని చెప్పడం కానీ, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా ఇదే వ్యాఖ్యలు ప్రెస్ ముందు మాట్లాడడం కానీ ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అసలు అది మతిపోయింది తమ్మినేని సీతారాంకి. అసలు ఇవాళ అతను మాట్లాడినటువంటి మాటలో అసలు అర్థం పర్థం లేదు. దానికి బోడిగుండుకు మోకాలికి ముడిపెడతా ఉన్నాడు. అసలు సంబంధమే లేదు. సంబంధం లేనటువంటి మాటలు మాట మధ్య పోయింది. ఆయన స్పీకర్గా పోయేటప్పటికి పదవులను పోయి ఎమ్మెల్యేగా పోయేటప్పటికి ఏం మాట్లాడుతున్నాడు, శాస్త్రీయత లేదంటాడు, అశాస్త్రీయత అంటాడు, అసలు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నటువంటి స్పీకర్ గారు కానీ ఈ యొక్క పార్టీ వాళ్ళందరూ కూడా మాట్లాడేటువంటి అన్నీ కూడా డొల్లతనంతో ఉన్నాయి. వీటన్నిటి కూడా శాస్త్రీయత లేదు. తప్పకుండా వీళ్ళు అన్నింటిలో కూడా తప్పులు చేశారు. ఈ యొక్క కల్తీ లడ్ల యొక్క కార్యక్రమం తప్పకుండా దీంట్లో నిజం నిగ్గుదేల్చాలా. సిఐడి, సిబిఐ, సిట్టు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా దాని మీద దాడి చేయాలా, దాన్ని నిజం నిగ్గుదేల్చాలా. హిందువుల యొక్క మనోభావాన్ని అందరూ కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. అన్ని మతాల యొక్క మనోభావాల్ని దాంట్లో నేపథ్యంలోనే ఇది రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు రాజకీయమే చేయట్లేదు, దాంట్లో నుంచి బయటకు వచ్చింది స్మెల్ కాబట్టి దాన్ని నిజం నిగ్గుదేల్చాలని అతను ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి రాజకీయ కోణంలో కాకుండా సిట్టేశాడు ధర్మంగా, ఎవరిని ఇరికించకుండా. సిట్టులో ఏది ఫైనల్ అయితే అదే ఫైనల్, దానికి అంతిమంగా జనమంతా కట్టుబడి ఉంటారు, ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంటుంది. తప్పకుండా మీ యొక్క విషయాలు బయటికి తేల్చడం కోసం ఆ కల్తీ లడ్డు కార్యక్రమం అనేది భారతదేశంలో ప్రకంపనలు సృష్టిస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఉర్రూతలూగిస్తూ ఉంది. ఈ రాష్ట్ర రాజకీయ కోకటి వేళతో కూడా జగన్మోహన్ రెడ్డిని పీకేసేటువంటి పరిస్థితి వచ్చింది ఈ సందర్భంగానే కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.